మొదటి ప్రైజ్ డిక్లేర్ చేసి.
శ్రీ పునీత లూర్దు మాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి ఈ యొక్క రైతు సంబరాల్లో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంసీఓఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చోటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 4095 అడుగుల 2 అంగుళాల దూరాన్ని మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి 70,000 రూపాయలు కడప నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి శ్రీమతి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు మరియు పొలిట్ బ్యూరో సభ్యులైనటువంటి రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో 40వ డివిజన్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కర్ణాటి గోకుల్ రెడ్డి గారు మొదటి బహుమతి 70,000 రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. ఆ యొక్క మొదటి బహుమతి అందించవలసింది ఆహ్వానిస్తున్నాడు. ఒకసారి గట్టిగా అందరూ చప్పట్లు కొట్టాలండి. అందరూ ప్రాంగణంలో ఉన్నటువంటి వారు. అందరూ తిరునాళ్ళ కమిటీ అందరి పేర్లు చెప్తా, ఎవరిని మర్చిపోను. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత 3792 అడుగుల 1.5 అంగుల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయలు దాత వనం విజయ్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, 47 డివిజన్ యువ నాయకులు 50,000 రూపాయలు అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. వారి చేతుల మీదుగా కమిటీ నిర్వాహకులు కూడా పాల్గొనాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ప్రాంగణంలో ఉన్నటువంటి అందరూ ప్రోత్సహించాలా గట్టిగా. మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని ద్రాక్షల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు, కడప జిల్లా అండ్ కమైన్ పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు వారు 3782 అడుగుల 3 అంగుళాల దూరాన్ని మూడో బహుమతి సాధించాయి. మూడో బహుమతి 30,000 రూపాయల దాత పెళ్లికట్ల సాగర్ వినయ్ కుమార్ గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకుల చేతుల మీదుగా అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సరే, గట్టిగా చప్పట్లు కూడా అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా. నాలుగో బహుమతి సాధించిన వారు సున్నపు నాగేంద్ర గారు, కమలాపురం, కమలాపురం మండలం, కడప జిల్లా వారు. ఆ యొక్క నాలుగో బహుమతి 10,000 రూపాయల దాత అల్లూరి మనోజ్ గారు వారి చేతుల మీద అందించవలసింది ఆహ్వానిస్తున్నామండి.
మనోజ్. నా విజయన్న.
ఈ యొక్క అల్లూరి మనోజ్ గారు 10,000 రూపాయలు అందిస్తున్నారు. సరే, గట్టిగా చప్పట్లు కూడా, అందరూ గట్టిగా. ఈ యొక్క కార్యక్రమానికి తిరునాళ్ళ కమిటీ అయినటువంటి ప్రెసిడెంట్.